ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసురాజా, మీ ఘనమైన అతి ఉన్నతమైన నామమును బట్టి మీకే వందనములు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించిన ప్రభా. ఇదిగోనైనా గడిచిన సంవత్సర కాలం అంతయునైనా మమ్మల్ని దాచిపెట్టి భద్రపరిచి 2024వ సంవత్సరం మట్లాదివారము కన్నా ఈ యొక్క మట్లాదివారము ఘనముగాను, మర్యాదగాను, క్రమముగాను, నీతిగాను, మీ నామానికి మహిమకరముగాను మీరు జరిగించిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు, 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 స్తోత్రాలయ. పిల్లలు, పెద్దలునైనా, వృద్ధులు, అయా యవ్వన బిడ్డలు అందరూ కూడానైనా నిన్ను స్తుతించేవారిగానైనా, నిన్ను స్తుతించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా, నీ నామాన్ని హెచ్చించేవారిగా, మీ నామాన్ని ప్రచురపరిచే బిడ్డలుగా మా బిడ్డలందరి స్వరాలైన దేవా మీ స్వరాలుగా మీరు వాడుకున్నారు. అందుకు మీ స్తోత్రాలనైనా. మీ ఆత్మ చేత అభిషేకించారు, అందుకు మీ స్తోత్రాలనైనా. అయా మా బిడ్డల కుడికి కానీ ఎడమ కానీ జారిపోనీయకూడదు దేవా. అయా బిడ్డలందరితో మీరు ఉన్నారు దేవా, అందుకు మీ స్తోత్రాలు. అయా ఇదిగో నా ప్రభా వాహనముని మీరు సిద్ధపాటు చేసిన ఆ బిడ్డ కుటుంబాన్ని బట్టి కూడా మీ స్తోత్రాలు. అదే విధముగా మైక్ ఏర్పాటు చేసిన బిడ్డ కుటుంబాన్ని బట్టి కూడా మీ స్తోత్రాలయ్యా. అయ్యా ఈ దినమునైనా బిడ్డలతోనైనా సహకరించడానికి పెద్దవారికైనా మీరు ఇచ్చిన ఓపికను బట్టి కూడా మీ స్తోత్రాలయ్యా. వారికి ఇచ్చిన నాయన ఆరోగ్యాన్ని బట్టి, మంచి మనసును బట్టి కూడా మీ స్తోత్రాలయ్యా. ఈ దినము బిడ్డల కొరకు పలహారము సిద్ధపరచడానికి బిడ్డలకు ఇచ్చిన ఆలోచన బట్టి మీ స్తోత్రాలు, వారికి ఇచ్చిన దాతృత్వాన్ని బట్టి మీ స్తోత్రాలయ్యా. ఇన్ని విషయాల్లోనైనా ఈ దినమునైనా నీ ఘనమైన కార్యమునైనా ఘనుడా ఘనముగా జరిగించినందుకు మీ స్తోత్రాలయ్యా. ఎన్ని స్తుతులు చెల్లించినా మీ రుణాన్ని మేము తీర్చలేము నా ప్రభా. కాబట్టి నైనా చిన్న బిడ్డలకు ఇంకా మంచి జ్ఞానాన్ని దయచేయండి. రాబోతున్న తరానికి మాదిరికరంగా నిలబెట్టండి దేవా. రాబోతున్న వారికి అయా ఒక నా ప్రభా మాదిరికరమైన బిడ్డగా ఒక్కొక్క కుటుంబంలో బిడ్డలు లేవనెత్తండి దేవా మీ స్తోత్రాలయ్యా. మీ శక్తి గల నామములో లేవనెత్తండి దేవా మీ స్తోత్రాలు. మా వలన నాయన ఈ దినమునైనా ఎక్కడైనా మీ నామం అవమానపరచబడి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి దేవా మీ స్తోత్రాలు. ఇంకా జరగనున్న నా ప్రభా ఆరాధనలన్నిటిలో నీ కృప నీ శక్తి మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం దయచేయమని యేసు శక్తి గల నామమున వేడుకొని ప్రార్థన చేయించున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఆ సండే స్కూల్ ప్రార్థన చెప్పండి రా. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు మీరు క్షమించుము. శోధన తేక దుష్టుడి నుంచి మమ్మల్ని తప్పించుము. రాజ్యము, శక్తియు.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ ప్రభు సదా తోడైయుండి సహాయం చేయును గాక. ఆమేన్.
ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా, ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా, నశించు నరులకు దీవెనలొసగా, నశించు నరులకు దీవెనలొసగా, కలువరి హస్తములు చాపుచున్న దేవా, కలువరి హస్తములు చాపుచున్న దేవా, ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా. ఎడారి పయనంలో దీవెనలొసగా దాసి హాగరును చూచితివి ప్రేమగా, బెతెస్దా రోగిని కరుణతో చూచి స్వస్థత నొసగిన సత్య స్వరూపా. ఎడారి పయనంలో దీవెనలొసగా దాసి హాగరును చూచితివి ప్రేమగా, బెతెస్దా రోగిని కరుణతో చూచి స్వస్థత నొసగిన సత్య స్వరూపా. స్తోత్రమయా, స్తోత్రమయా, స్తుతి స్తోత్రం యేసయ్యా. స్తోత్రమయా, స్తోత్రమయా, స్తుతి స్తోత్రం యేసయ్యా. ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా.
పుత్రుని కోల్పోయిన విధవను చూచి, చచ్చిన కొమరుని లేపిన ప్రభువా, పాపములో పట్టబడిన పతితను చూచి, పాపము చేయకని పలికిన ప్రభువా. పుత్రుని కోల్పోయిన విధవను చూచి, చచ్చిన కొమరుని లేపిన ప్రభువా, పాపములో పట్టబడిన పతితను చూచి, పాపము చేయకని పలికిన ప్రభువా. స్తోత్రమయా స్తోత్రమయా స్తుతి స్తోత్రం యేసయ్యా, స్తోత్రమయా స్తోత్రమయా స్తుతి స్తోత్రం యేసయ్యా. ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా, ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా, నశించు నరులకు దీవెనలొసగు, నశించు నరులకు దీవెనలొసగు, కలువరి హస్తములు చాపుచున్న దేవా, కలువరి హస్తములు చాపుచున్న దేవా, ఆకాశము నుండి నరులందరినీ కరుణ దృష్టితో చూచుచున్న దేవా.
మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే. శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో. ఓ యేసుక్రీస్తు నీ రాకయిలలో తదాస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే. శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే ప్రభో. ఓ యేసుక్రీస్తు నీ రాకయిలలో తదాస్తు.
అంధుల పాలిట వెలుతురు నీవే, పాంధుల పాలిట గమ్యము నీవే, ఎందు వెదకిన రూపము నీదే, అందరి మదిలో దీపము నీవే. ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ నామగానం శ్రీరస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే. ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ రాక ఇలలో తదాస్తు. బాధలలో నా ఓర్పువు నీవే, వేదనలో ఓదార్పువు నీవే, రోదనలో నా కరుణవు నీవే, శోధనలో నా ఆశ్రయం నీవే. ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ వాక్య ధ్యానం శుభమస్తు. మానవ జాతికి మనసున నీతికి సృష్టికర్తవు నీవే, శాప విమోచన పాపికి రక్షణ మోక్ష ప్రదాతవు నీవే. ప్రభో ఓ యేసుక్రీస్తు, నీ రాక ఇలలో తదాస్తు.
నమ్మదగిన వాడవు, సహాయుడవు యేసయ్యా, ఆపత్కాలములో ఆశ్రయమైనది నీవేనయ్యా. నమ్మదగిన వాడవు సహాయుడవు యేసయ్యా. ఆపత్కాలములో ఆశ్రయమైనది నీవేనయ్యా. చెర నుండి విడిపించి చెలిమితో బంధించి నడిపించినావే మందవలె నీ స్వాస్థ్యమును. చెర నుండి విడిపించి చెలిమితో బంధించి నడిపించినావే మందవలె నీ స్వాస్థ్యమును. నమ్మదగిన వాడవు సహాయుడవు యేసయ్యా.
దయగల మా యేసు రాజా, నీకే స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఉచితమైన కృపను బట్టి మమ్మల్ని అందరినీ కూడా ప్రభా, ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసము 13వ తారీఖు, ఈ మాసంలోని రెండవ ఆదివారపు ఆరాధన మీరు మమ్మలను మా కుటుంబాలను ప్రభా, మా సంఘ బిడ్డలందరినీ కూడా క్షేమంగా కాచి కాపాడినందుకై మీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో శిరస్సు వంచిన చిన్న బిడ్డలు, సండే స్కూల్ బిడ్డలు, యవ్వన బిడ్డలు, మరి తల్లులు, తండ్రులు, మా యొక్క సంఘ పెద్దలు ప్రభా, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందడానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభా, ఈ యొక్క మైకులు ఏర్పాటు చేసిన బిడ్డలు ప్రభా, ఆటోలు, ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ నాయన నీ మెండైన దీవెనలతో ఆ బిడ్డలందరినీ దీవించండి ప్రభు. ఇదిగో తండ్రి, ఆనాడు యెరూషలేము ప్రవేశం చేశారు తండ్రి. ఇది నాన్న మీ లేఖనాలను ప్రభు అనుసరిస్తూ నేను మేమందరం కూడా ఆ విధంగా నడుచుకోవడానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసినందుకు స్తోత్రం. మరి ముఖ్యంగా నన్ను నమ్మిన వారిని నేను ఎన్నడూ సిగ్గుపరచనని మీ వాక్యాన్ని, వాగ్దానాన్ని మా పక్షంగా నెరవేర్చినందుకు స్తోత్రాలు. నైనా మమ్మల్ని ఇంతవరకు కూడా సిగ్గుపడనీయకుండా నాయన మమ్మలను ఇంతవరకు కూడా తలెత్తుకొని తిరగగలటానికి కృప చూపించినందుకే కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో చిన్న బిడ్డలకి నాయన మీరు తోడుగా ఉన్నారు. పాదాలు జారిపోకుండా, ఎవ్వరికి ఏ ఆపద బలహీనతలు రాకుండా మీరు క్షేమంగా కాపాడినందుకే కూడా స్తోత్రం. మా పెద్దలందరికీ కూడా నాయన మీరు మంచి మనసు ఇచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందడానికి కృప చూపించినందుకే కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇక మా బిడ్డలందరూ మరలా తిరిగి ఆరాధనలో పాలు పంపులు పొందడానికి నీ కృపా సహాయము మా అందరికీ దయచేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకుంటారని మా కొరకు త్వరగా రానైన నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేశారు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు నెరవేరి మా ఆహారం నేడు మాకు దయచేయండి. వారి అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించండి. శోధనలోనికి తేక తప్ప రాజ్యమును శక్తియు మహిమ నిరంతరం నావు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మా అందరికీ సదా తోడుగా ఉండి సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. పెద్దవారికి, సండే స్కూల్ పిల్లలు.
త్రోవలన్నీ దాటించితివి, సమృద్ధి జీవముతో పోషించితివి. నీ ప్రియులను నీవు కాపాడే మంచి కాపరి, జటిలమైన త్రోవలన్నీ దాటించితివి, సమృద్ధి జీవముతో పోషించితివి. ఆలోచనకర్తవైన నీ స్వరమే వినగా నిత్యాదరణను పొంది నీ క్రియలను వివరించెను. ఆలోచనకర్తవైన నీ స్వరమే వినగా నిత్యాదరణను పొంది నీ క్రియలను వివరించెను.